హాయ్ ఫ్రెండ్స్, మా బాబు చేపలతో ఎలా ఆడుతున్నాడో చూడండి. ఇక్కడ లైవ్లో ఫిషెస్ని కొనుక్కొని వచ్చామండి. ఇక్కడ మా వారు ఎలా క్లీన్ చేస్తున్నారో చూడండి. మేము ఎప్పుడు చేపలను కొనుక్కొని వచ్చినా ముందుగా ఇంట్లో క్లీన్ చేసుకుంటామండి. పైన పొట్టు అదంతా లోపలిది అదంతా ఉంటే క్లీన్ చేస్తారు మా వారు. ఈ లోపల నేను ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని కడుక్కొని వాటర్ పోసుకొని నానబెడుతున్నాను. మా వారు క్లీన్ చేస్తుంటే మా పిల్లలు చూడండి ఏం చేస్తున్నారో. మా పెద్ద బాబు కిచెన్ టాప్ పైన కూర్చొని, అలాగే మీ చిన్న బాబు ఎలా క్లీన్ చేస్తున్నారా అని చూస్తున్నారు. చూడండి ఇక్కడ మా పిల్లలు. చూసారా అండి, ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఉప్పు పసుపు నీళ్ళలో కూడా ఒకసారి కడుక్కోవాలి, నీచు వాసన అనేది రాకుండా ఉండడం కోసం. అలాగే ఇక్కడ చేపల వేపుడికి అలాగే చేపల పులుసుకి సపరేట్గా చేస్తున్నారు. ఇప్పుడు చేపల పులుసుకి ముక్కలను సపరేట్ చేసాం కదండి. ఇప్పుడు అందులో మనం ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాము. అలాగే 2 స్పూన్ల కారం కూడా వేసుకుంటున్నాము. చేపల పులుసు కదండి, కొద్దిగా ఉప్పు కారాలు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ పసుపు వేస్తున్నాము. 2 స్పూన్ల ఉప్పు కూడా వేసుకుంటున్నాము. ఇప్పుడు ఈ ఉప్పు కారాలన్నీ చేప ముక్కలకు పట్టే విధంగా కలుపుతున్నాము. ప్రతి ఒక్క ముక్కకి పట్టే విధంగా నిదానంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత చేపల వేపుడికి కూడా సపరేట్గా తీసుకున్నాం కదండి. చూడండి, చేపల వేపుడికి పెద్దగా కట్ చేపించారు. ఇప్పుడు వీటికి కూడా ఉప్పు కారాలు పట్టిద్దాము. ముందుగా ఉప్పు వేసుకొని అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాము. ఒక 2 స్పూన్ల ఉప్పు కారం వేసుకుంటున్నాము. అలాగే ఇందులో ఇప్పుడు ఒక స్పూన్ పసుపు కూడా వేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ గరం మసాలా వేస్తున్నామండి. ఇప్పుడు ఈ ఉప్పు కారాలు గరం మసాలా మొత్తం ఈ చేపలకి పట్టే విధంగా పట్టిస్తున్నాము, కలుపుతున్నాము. ఇక్కడ చేపలకి మధ్యలో ఇట్లా ఘాట్లాగా పెట్టుకున్నామండి. సో ఆ మసాలాలంతా లోపలికి పోయే విధంగా ఇలా మంచిగా కలుపుకోవాలి.
లోపలికి మసాలా పట్టే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలిపి పెట్టుకున్నాము. ఇప్పుడు చేపల పులుసులో నేను మ్యాంగో వేస్తున్నానండి. ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చీలు, ఒక చిన్న మ్యాంగో తీసుకున్నాను. చేపలు క్లీన్ చేసి వచ్చాక మా వారు చూడండి ఇక్కడ SwathiNaresh world అని ఇక్కడ రాశారు. సో మీరు నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. SwathiNaresh world. ఇక్కడ చూస్తున్నారా, ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ పోస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకున్నాను. 2 పావుల నూనె పోసానండి. ఫిషెస్ ఎక్కువే ఉన్నాయి. నూనె కాస్త వేడయ్యాక ఇప్పుడు ఇందులో మనం జీలకర్ర వేసుకున్నాను. ఒక స్పూన్ జీలకర్ర వేసాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసాను. వేసాక ఇప్పుడు ఒకసారి కలబెట్టుకుంటున్నాను. ఒకసారి ఇలా కలపెట్టి మూత పెట్టానండి. చూడండి, ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కల్ని ఉల్లిపాయలలో వేసి కలుపుతున్నాను. ఆ పేస్ట్ మొత్తం కూడా ఇందులో వేసేసి మనం గరిట పెట్టొద్దండి. గరిట పెట్టకుండా ఇలా గిన్నెని తిప్పుకోవాలి. పైకి కిందికి ఇలా అని గిన్నెని ఒకసారి ఇలా తిప్పేసుకుంటే ఆయిల్ మొత్తం చేపలకి పడుతుంది. మూత పెట్టి సిమ్లో ఒక 5 నిమిషాలు మగ్గనిస్తున్నామండి. ఈ లోపల మనం మ్యారినేట్ చేసుకున్న గిన్నెలోనే మన టేస్ట్కి తగ్గట్టుగా చింతపులుసు తీసుకుంటున్నాము. చూడండి, చేపలు ఇలా మగ్గిపోతూ ఉంటాయి. సిమ్లో పెట్టి మగ్గించండి. ఆయిల్లో మగ్గితే ఆ టేస్ట్ బాగుంటుందండి చేప ముక్క. గరిట పెట్టి నిదానంగా కలుపుకోండి, లేకపోతే అటు ఇటు విరిగిపోయే అవకాశం ఉంటుంది. కిందికి పైకి గిన్నెని ఇలా అంటే కూడా సరిపోతుందండి, గరిట పెట్టకుండా. ఇప్పుడు ఇందులో మన టేస్ట్కి తగ్గట్టు పులుపు చింతపండు పులుసు పోసుకుంటున్నామండి. చూడండి, ఒక్కసారి పోసాక గిన్నెని ఇలా తిప్పుకుందాము. ఇప్పుడు ఇందులో మన టేస్ట్కి తగ్గట్టు పులుసు పోసుకున్న తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. ఒకసారి ఇలా కలబెట్టుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకుందాము.
ఇప్పుడు ఇందులో మనము బారుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను కూడా వేసుకుంటున్నాము. మా వారు తీసుకొచ్చారండి, చాలా పుల్లగా ఉంది, బాగుంది మామిడికాయలు. ఉగాదికి ముందే తింటున్నామండి. చూడండి, పులుసు మంచిగా మసిలిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ మెంతి పొడి వేస్తున్నాను. మెంతి పొడి వేసాక ఒకసారి గిన్నెని కిందికి పైకి ఇలా తిప్పుకోవాలి. చూడండి, పులుసు చిక్కబడాలండి, మంచిగా మసులుతుంది. ఇప్పుడు ఫ్రై కూడా చేస్తున్నామండి. ఇక్కడ చూడండి, పెంచి పెట్టుకొని దోశ పెనం పెట్టుకొని చేపల వేపుడు చేస్తున్నాము. ఇక్కడ చూడండి, పులుసు మంచిగా మసిలిపోతుంది, మరుగుతుంది. ఇంకా కొంచెం ఒకసారి మధ్యలో ఇలా తిప్పుకుందాము. చూడండి, మామిడికాయ ముక్క హాఫ్ ఉడికిపోయింది, 50%. అలాగే పులుసు కూడా కొద్దిగా దగ్గర పడింది, మరి కాస్త దగ్గర పడాలి. సో మూత పెట్టి మగ్గనిద్దాము, మసలనిద్దాము. చూడండి, చేపల పులుసు మసులుతూ ఉంటుంది. గరిటె పెట్టి తిప్పొద్దండి, ముక్క విరిగిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాము. ఇటువైపు ఫిష్ ఫ్రై చేస్తున్నామండి. చూడండి, మంచిగా కుతకుతలాడుతూ చేపల పులుసు మంచిగా మసులుతుందండి. ఇందులో ఒక స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాము. నెక్స్ట్ బ్యాచ్ చేపల ఫ్రై స్టార్ట్ అయిందండి. చాలా పెద్దగా కట్ చేపించాము చేపల ఫ్రైకి. ఇక్కడ చూసారా, చేపల పులుసు భలే ఉందండి, చాలా బాగా వచ్చింది, రెడీ అయిపోయింది. చేపల వేపుడు కూడా ఇక్కడ రెడీ అయిపోయింది. లైవ్ ఫిష్ కదండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫ్రై కొద్దిగా ఎక్కువ కావాలనే ఉద్దేశంతో ఇక్కడ కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకున్నామండి. వీటిని కూడా ఆ ఆయిల్లోనే మగ్గిస్తే బ్రౌన్ కలర్ వస్తాయి కదండి, అన్నంలోకి తింటే బాగుంటుంది చేపల వేపుడుతో పాటు. ఈ ఉల్లిపాయలని ఇలా ఆయిల్లో మగ్గిస్తున్నాము. అలాగే ఒక 2 పచ్చిమిర్చిలని ఇట్లా స్లిట్ చేసుకొని వేసుకున్నాము ఆ ఉల్లిపాయలతో పాటు. ఇప్పుడు చేపల వేపుడు చేసిన ఆయిల్లోనే ఆ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకుని ఫ్రై చేసుకుంటున్నాము. కొద్దిగా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, చేపలు ఎంత మంచిగా ఫ్రై అయిపోయాయో.
ఇక్కడ చూడండి, చేపల వేపుడు రెడీ అయిపోయింది. చేపల వేపుడు, చేపల పులుసు రెడీ అయిపోయింది. Thank you for watching.